హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి చూసేయండి. ఇప్పటి వరకు పెట్టని వీడియో అండి, ఇప్పుడైతే ఫస్ట్ టైం ఇలా పెడుతున్నాను. హ్యాపీగా అన్నీ మీతో షేర్ చేస్తున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేనేం చెప్పాను అనేది మీకైతే అర్థమవుతుంది. మా పిల్లలకైతే హాలిడే ఇచ్చారండి. వర్షం పడుతున్నందుకైతే కాదు, ఇవాళ థర్డ్ సాటర్డే కదా, అందుకని హాలిడే అయితే ఇచ్చారు. ఇంకా వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ ఇవాళ. ఇంకా రేపు సండే కదా, 2 డేస్ హాలిడే కాబట్టి. స్కూల్ ఉన్న రోజు మాత్రం తొందరగా లేవరు, స్కూల్ లేనప్పుడు మాత్రం మాకంటే ముందుగానే లేస్తారు. ఇంక ఇక్కడ స్నానం కూడా కంప్లీట్ చేసుకొని వచ్చేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను. బయటంతా కడిగేసి ముగ్గు పెట్టే వీడియో తీయమ్మా అని మా క్యూటీకి ఇస్తే ఫోన్ అంతా షేక్ చేసింది. అందుకని ఇంకా దాన్ని అయితే డిలీట్ చేయాల్సి వచ్చింది. వీడియో కొద్దిగా మాత్రమే యాడ్ చేశాను. ఇంక ఇక్కడ మా ఆయన టీ చేసి పెట్టేసి వెళ్ళారు డ్యూటీకి. ఇంకా దాన్నే వేడి చేసుకొని తాగేస్తున్నాను. చాలా టేస్టీగా చేస్తారండి టీ అయితే. మిగతా వంట ఏమీ రాకపోయినా టీ మాత్రం చాలా టేస్టీగా చేస్తారు. అప్పుడప్పుడు ఇలా చేయించుకొని మరీ తాగుతాను. ఇంకా పిల్లలైతే ఇవాళ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళైతే పాస్తా అడిగారని పాస్తానైతే చేస్తూ ఉన్నానండి. అది కూడా చీజ్ వేసి చేస్తూ ఉన్నానండి, ఎప్పుడూ చేసేలాగా కాకుండా. అయితే ఇంకా యూట్యూబ్లో అయితే చూశాను ఎలా చేయాలి అనేది, చూసి చేశాను. కాకపోతే అన్నీ బాగానే ఉన్నాయి కానీ అంతగా టేస్ట్ అనిపించలేదు. ఏదో ఉందంటే ఉంది అన్నట్టుగా అనిపించింది టేస్ట్ అయితే. పిల్లలకైతే బాగా నచ్చిందండి. అయితే ఇక్కడ నేను చేసిన పొరపాటు ఏంటి అంటే పాస్తా ఎక్కువగా వేసేసాను క్వాంటిటీ. ఫస్ట్ వచ్చేసి పాస్తానైతే ఉడికించి పక్కకు తీసి పెట్టేశాను. తర్వాత ఒక కడాయి పెట్టేసి అందులోకి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టిన అల్లం ముక్కలు, క్యాప్సికము, ఆనియన్స్, టమాటా, ఒక 2 పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసేసి అవంతా బాగా వేగిన తర్వాత ఇంకెలాంటి సాసెస్ అయితే వేయలేదండి నేను. కొద్దిగా వెజిటేబుల్స్కి సాల్ట్ అయితే వేసేసాను. తర్వాత అందులోకి కొద్దిగా పాలు కూడా వేసేసి అందులో చీజ్ వేసాను. అది బాగా మగ్గిన తర్వాత ఇందులోకే ఇంకా పాస్తానైతే వేసేసి మళ్ళీ ఉడికించాను. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే చూడండి, ఇలా తీసి చూస్తున్నాను, యూట్యూబ్లో చూసినట్టుగా వస్తుందేమో ఇలా తీసి చూస్తే అని, అస్సలు రాలేదనమాట. అయినా పైన నుంచి కూడా వేశాను మళ్ళీ ఒక చిన్న చీజ్ అయితే. ఇంక ఇక్కడ చూసారా, పిల్లలు అయితే తినేస్తున్నారు, వాళ్ళకి పెట్టించేసాను. పిల్లలైతే టేస్ట్ బాగుంది అన్నారండి, ట్రై చేయొచ్చు, బాగానే ఉంది. కాకపోతే సాసులన్నీ వేస్తే ఇంకా టేస్ట్ బాగుండేదేమో, నేనైతే అవన్నీ ఏం వేయలేదు. ఇక్కడ ఉంటుందండి మన అసలు సిసలు క్రియేటివిటీ.
పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమే, పలుకే మాయే పిలచిన పలుకవేమే.
పలుకే బంగారమాయనా.
విన్నారు కదండి, ఎలా అనిపించింది మీకైతే? ఇలాంటివన్నీ మా ముందుకు తేవాకమ్మా అంటారేమో. అయితే నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఇలాగా పనులు చేసుకుంటున్నప్పుడు నాకైతే కొన్ని ఇష్టమైన సాంగ్స్ నేనే పాడుకుంటూ ఉంటాను. ఒక్కోసారి ఇంకా ఫోన్లో కూడా సాంగ్స్ పెట్టి పని చేసుకుంటూ ఉంటానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇడ్లీలోకి, అన్నంలోకి, ఇంకా అలాగే దోశలోకి కారపొడిని అయితే రెడీ చేస్తున్నాను. మినపప్పు, కందిపప్పు, పచ్చెనగపప్పు, మెంతులు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని డ్రై రోస్ట్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ ఎండుమిర్చికి మాత్రం కొద్దిగా ఆయిల్ వేసాను, ఎందుకంటే ఇందులోకి చింతపండు గుడ్డు కూడా వేసి ఇందులోకి ఇంకా కరివేపాకు రెబ్బల్ని కూడా వేసాను. అవైతే కొంచెం కరివేపాకు రెబ్బలు క్రిస్పీగా కావాలి. ఇంకా ఎండుమిర్చి కూడా కొద్దిగా బాగా వేగిన తర్వాత ఇందులోకే ఇంకా వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసేసాను. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంక ఇందులోకి కొద్దిగా జీలకర్రని కూడా వేసేసి అన్నిటినీ కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇదిగోండి అన్నీ ఇందులోకైతే వేసేసాను. ఇవన్నిటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇందులోకి ఇంకా కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి చల్లారిన తర్వాత ఇదిగోండి మిక్సీ జార్కి అయితే వేసేసుకుంటున్నాను. డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల నెల రోజులైనా సరే ఇప్పుడు అస్సలు పాడవదండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ కలర్ ఏంటి రెడ్గా లేకుండా ఇలా వచ్చింది తెల్ల తెల్లగా అనుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ మిర్చి తీసుకున్నానండి. ఇక్కడ మిర్చీలు అంత కలర్ఫుల్గా ఏమి ఉండవు. అది కాక పప్పులు వేశాను. ఈ మిర్చీలు అనేది కొంచెం కారం ఎక్కువగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. అందుకని ఇంకా వాటి కారానికి తగినట్టుగా పప్పులు వేసేసుకొని ఇలాగ పౌడర్ అయితే చేసుకున్నాను. కలర్ గురించి అస్సలు ఆలోచించొద్దండి, ఇలా మీరు ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అన్నం తినాలనిపించకపోయినా, నోరు టేస్ట్ లేదు అనుకున్నప్పుడు కూడా ఇలాగ ఈ పొడిని అయితే రెడీ చేసి పెట్టుకోవచ్చండి. వేడివేడి అన్నంలోకి కొద్దిగా ఈ పొడిని వేసేసుకొని నెయ్యి కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పొడులకు ఎప్పుడైనా సరే నెయ్యి వేసుకోవాలండి, లేదంటే గొంతులో ఇరుక్కున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా దీన్ని అయితే ఒక జాడీలోకి తీసి పెట్టేస్తూ ఉన్నాను. మా క్యూటీ అయితే చాలా ఇష్టంగా తినేసిందండి ఈ కారపొడి. ఇంకా ఇడ్లీలోకి దోశల్లోకి కూడా వేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంక ఈలోపు ఈవినింగ్ అయిపోయింది. టైం వచ్చేసి 4 o'clock అలాగైతే అవుతూ ఉందండి. ఇంకా మా పక్క అయితే వర్షం పడుతూ ఉంది. 3 డేస్ అవుతుంది. ఇవాళ అయితే వర్షం ఏం పడలేదు, కానీ మూసుకొని అయితే ఉంది, చల్లగా ఉంది వాతావరణం అంతా. ఈవినింగ్ 4 అలాగైతే అవుతూ ఉందండి టైం వచ్చేసి. ఇంకా అందుకని బజ్జీలు అయితే వేసేద్దాం అనుకున్నాను ఆనియన్స్ వేసి. అలాగే ఇంకా మా ఫ్రెండ్ కూడా వస్తుంది, అందుకని ఇంకా వేసేసాను. ఫస్ట్ వచ్చేసి కొద్దిగా శనగపిండి, అందులోకి ఇంకా బియ్యపిండి కూడా తీసేసుకొని అందులోకే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, వాము వేయడం అయితే మర్చిపోయానండి. ఇంకా కొద్దిగా వేడి చేసి ఆయిల్ని కూడా వేసేసి ఇంకా పిండిని అయితే కలిపేశాను. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇంకా ఆనియన్స్ కూడా అన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టేశాను. వాళ్ళకైతే వేసి ఇచ్చేసానండి. ఇంకా పిల్లలకి అలాగే మా ఫ్రెండ్కి, తనతో పాటు ఇంకా నేను కూడా రెండు తినేసి తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చిని వేసి కూడా వేసేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకు పచ్చిమిర్చివి చాలా ఇష్టము, అందుకని పచ్చిమిర్చిని నా కోసం సపరేట్గా వేసుకుంటున్నాను. బజ్జీలు అంటేనే ఇంకా పచ్చిమిర్చి కదా. అయితే ఇక్కడ పచ్చిమిర్చి చిన్నగా కారంగా ఉంటాయని చెప్పాను కదా, బెంగళూరు మిర్చి, అందుకని ఇంకా వేయలేదండి, లేదంటే అందరికీ ఇవే వేసేదాన్ని. ఇక్కడ వచ్చేసి ఈటింగ్ వీడియో చేస్తూ ఉంటే బజ్జీల్ని ఇంకా మా పిల్లలు వచ్చేసి నవ్విస్తున్నారు. ఇది కూడా ఒరిజినల్ వాయిస్ అలానే పెట్టేద్దాం అనుకున్నాను, మా పిల్లలు అయితే వద్దంటే వద్దు అన్నారు, అందుకని ఇంక అసలు అలానే పెట్టలేదు, వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. పిల్లలతో ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీడియోలో ఇలా కనిపిస్తున్నారు కదా అని ఇలాగే బుద్ధిమంతులు అనుకోవద్దండి. ఇద్దరు బాగా గొడవ కూడా పడతారు. వాళ్ళిద్దరి మధ్యలో నేను వెళ్తే వాళ్ళ గొడవలో నన్ను కూడా ఇరికిచ్చేస్తారు. లాస్ట్కి నువ్వే మా ఇద్దరి మధ్య గొడవ కూడా పెట్టేశావని కూడా అంటారండి. అలా ఉన్నారు మా పిల్లలైతే. బజ్జీల టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎలాగైతేనేమి ఇంకా తినేసాను బజ్జీలు అయితే. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులోనే ఒక నిన్నటి ఏదైతే క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. నిన్న పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత నా పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత పువ్వులైతే తీసుకొచ్చి ఉంటాండి మొన్న. ఇవి సన్నజాజులు, ఇందులోనే కనకాంబరాలు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి 100 గ్రాములు 50 రూపాయలు ఇచ్చి తీసుకున్నానండి. బాగానే ఉన్నాయి. బయట కొంటే ఒక మూరకి 30 రూపాయలు ఇవ్వాలి, కానీ ఇవి మనమే అల్లుకున్నాం కాబట్టి 4 మూరల మల్లెపూలు అయితే వచ్చేసాయి. అర్ధ మూర అయితే కనకాంబరాలు కూడా వచ్చేసాయండి. వీటిని ఎలా స్టోర్ చేస్తాను నేను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చేసాయి కదా. వీటిని ఇంకా ఇలాగే కవర్లోకి పెట్టేసి మళ్ళీ స్టీల్ బాక్స్లోకి పెట్టి ఫ్రిడ్జ్లోకి అయితే పెట్టేస్తానండి. Thanks for watching. Bye అండి.